నాకేమి తెలియవు, ఆహ్వానం తెలియదు, మంత్రం తెలియదు, స్తోత్రం తెలియదు, కథ తెలియదు. ఆయనకే తెలియకపోతే మనకేమిటి తెలుసు నా తలకే. ఇక్కడ నూట యాభై మూడు రచనలు చేసిన మహానుభావుడు, డెబ్బై రెండు స్తోత్రాలు, యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు, ఇరవై నాలుగు భాష్య గ్రంథాలు రాసిన మహానుభావుడు నాకేమీ తెలియదు, కనీసం ఏమీ తెలియదని అడవడం కూడా తెలియదు అంటున్నాడంటే మనం ఎంత గర్వించేస్తున్నాం ఒక్కో దానికి. కానీ ఒక్క విషయం నాకు తెలుస్తున్నాడు ఆయన, అది తెలిస్తే ఇంకేం తెలవక్కల. ఏమిటంటే పరంజానే మాతక త్వదనుసరణం క్లేశకరణం, నిన్ను అనుసరించి నీ స్మరణ చేస్తూ ఉంటే ఏ కష్టాలు ఉండవనే విషయం మాకు తెలుసునమ్మా, అదొక్కటే నాకు నమ్మకం అన్నాడు. అది సరిపోదా? అది సరిపోదా? చాలదా హరినామ భజన అని అన్నమాచార్య అన్నట్టుగా అది సరిపోదా? అమ్మవారిని అనుసరిస్తే సరిపోదా? స్మరిస్తే సరిపోదా? అనుసరణ అనుస్మరణ తేడా ఏముందండి? పైగా స్మరణ ఎంత గొప్పదంటే ఒక రహస్యాన్ని గమనించండి శబ్దాల బీజాక్షరాల్లో. స్మరణ సాధీసేయండి, మరణం అమ్మా. ఎప్పుడు భగవత్ స్మరణ మనం మానేసామో అప్పుడు మరణించినట్టు లెక్క, అది జీవితం కాదు. అది స్మరణలో సాధిసేయండి మరణం. ఎందుకు సా? సా చంద్రుడికి సంబంధించిన అక్షరం, చంద్రుడు అంటే అమృతం. అంచేత స్మరణ అనే మాటను కనిపెట్టినటువంటి సంస్కృతం ఎవరో వ్యాసుడు లాంటి వాడు అయి ఉంటాడు. ఆయన ఎంత బాగా కనిపెట్టాడు అంటే స్మరణ మానేస్తే సా తీసేస్తే మరణమేనయ్యా, సా వల్లనే జీవం వస్తుంది. సా అనేది అమృత బీజాక్షరం, చంద్రుడి బీజాక్షరం సా. చంద్రపరమైన ఉపాసనలు చేసేవాళ్ళు సక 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 అని చదువుతారు. అగ్నిపరమైన ఉపాసన చేస్తే రహ రక రక అని చదువుతారు. రకారం అగ్ని బీజాక్షరం. అంచేత భగవత్ స్మరణే అమృతం, అది లేకపోతే మరణం. తీసే.